ప్రభువైన యేసయ్య ఘననామంలో ఉదయకాల బైబిల్ ధ్యానాలకు ఆహ్వానం. ఈ మధ్యకాలంలో మనం అపోస్తుల కార్యముల గ్రంథం అపోస్తుల కార్యముల గ్రంథంలో మొదటి నుండి దాదాపు మూడు అధ్యాయాల్లో ఉన్న కొన్ని పాత్రలు లేక కొంతమంది వ్యక్తులు దేవుడు ఎలా వారిని వాడుకున్నారో వారి గురించి మనం చదువుకుని వారి యొక్క జీవితాల ద్వారా మన ఒక్కొక్కరితో పరిశుద్ధాత్మదేవుడు ఎలా ఆయన మాట్లాడుతూ ఉన్నారో ఆ విషయాలు గమనిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ప్రత్యేకంగా అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయంలో ఒక విశేషమైన వ్యక్తిని గమనిస్తూ ఉన్నాం. ఆయన పేరు యోసేపు అనే లేవీయుడు. అయితే ఆయనకు మరి ఒక బిరుదు ఇవ్వబడింది, అదే బర్నబా. బర్నబా అనగా హెచ్చరిక పుత్రుడని, అలాగే ప్రోత్సాహపరచువాడని, మరి చాలా ప్రాముఖ్యమైన అర్థాలు కలిగి ఉన్నాయి. బర్నబా లేవీయుడు అనగా దేవుని వాక్యమును మరి విస్తరిల్లువాడు అని అర్థం. నాలుగవ అధ్యాయంలో ఆయన గురించి మనం గమనిస్తూ ఉన్నాం. ముప్పై ఆరో వచనంలో కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపును ఒక ఒకడుండెను, అతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు లేక ఆదరణ పుత్రుడు అనే పేరు అర్థమిచ్చు బర్నబా అని పేరు పెట్టి ఉండిరి. కాబట్టి ఆయన పేరులోనే గంభీరమైన అర్థం ఇక్కడ కనబడుతూ ఉంది. ఆదరణ పుత్రుడు, హెచ్చరిక పుత్రుడు అనగా చాలా భూములు కలిగిన వాడు, ధనవంతుడు. కానీ అతనిలో దేవుని ఆత్మ ఉండుట ద్వారా అతను మనుషులను ఆదరించువాడు, హెచ్చరించువాడు, వారికి సహాయకారిగా ఉండేవాడు.
బర్నబా గురించి ఈ ఉదయకాలం కొన్ని సంక్షిప్తమైన మాటలు మనం చూద్దాం. ముప్పై ఏడవ వచనంలో, ఇతడు భూమి కలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను అని. కాబట్టి అతడు చేసిన పని అద్భుతమైన పని ఇక్కడ జరిగించాడు. తన భూమి అంతా కూడా అమ్మి వాటిని అపోస్తుల యొక్క పాదముల యొద్ద ఉంచి ఉన్నాడు అనే విషయం దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. బర్నబా చేసిన చాలా ప్రాముఖ్యమైన కొన్ని కార్యాలు మనం చూస్తున్నాం. సౌలు మార్చబడినప్పుడు సౌలు ప్రభు యొక్క దర్శనమును చూచి ఆయన క్రింద పడిపోయి యేసు ప్రభుని రక్షకుడుగా ప్రభువుగా అంగీకరించిన తర్వాత మనుషులెవరూ పౌలును చేరతీయలేదు. అతనితో మాట్లాడుటకు కూడా సందేహించారు, అనుమానించారు, భయపడ్డారు. అయితే దైవగ్రంథం చెప్తూ ఉంది, బర్నబా ఒక్కడే పౌలును చేర్చుకుని ఆయన గురించి మాట్లాడినారు. బర్నబా అతన్ని దగ్గర తీసి అపోస్తుల యొద్దకు తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువుని చూచిననియో, ప్రభు అతనితో మాట్లాడిననియో, అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించిననియో వారికి వివరముగా తెలియపరిచెను. తొమ్మిది ఇరవై ఏడవ వచనములో ఎవరు కూడా పౌలును చేరతీయకుండా ఉండగా బర్నబా ఒక్కడే పౌలును చేర్చుకుని దేవుని దర్శనం చూచిన వాడు, ప్రభుతో మాట్లాడినవాడు, ప్రభు చేత రక్షించబడినవాడు, ఇతనిని నమ్మవచ్చు అని సిఫారసు చేశాడు. అందుకనే బర్నబాకి పేరుంది సన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహపరచువాడు. ప్రియులారా, ఈ దినాల్లో సంఘంలో ప్రోత్సాహపరిచేవారు ఎంతమంది ఉన్నారు?
ఈ వాక్యం విని నీవు నేను ప్రోత్సాహపరుస్తున్నామా, లేక ఎవరినైనా మరి నైరాశ్యమునకు గురి చేయిచు ఉన్నామా? ఆదరిస్తూ ఉన్నామా, లేక మరి నిరాశలోనికి వారిని నెట్టుచూ ఉన్నామా? ఈ రోజున బర్నబా మనతో మాట్లాడుచూ ఉన్నాడు. రెండవ విషయం, అపోస్తుల కార్యములో బర్నబా పౌలు వారు మొదటి మిషనరీ యాత్రలో వెళ్ళినప్పుడు వారితో ఒక బృందం వెళ్ళారు. తర్వాత రెండవ మిషనరీ యాత్రలో వారు ప్రయాణమై వెళుతూ ఉంటుండగా పౌలు గారు గట్టిగా జాన్ మార్కు నాకు అక్కర్లేదు అని చెప్పాడు. ఎందుకనగా జాన్ మార్కు మనం చెప్పిన పని చేయలేదు అని. ఓ రకంగా జాన్ మార్కు బర్నబాకు బంధువు కూడా. జాన్ మార్కును మనం ఎందుకు తీసుకుని వెళ్ళకూడదు అని బర్నబా చెప్పినప్పుడు, పౌలు అక్కర్లేదన్నప్పుడు వారికి తీవ్రమైన వాదం కలిగింది. అయితే బర్నబా ధైర్యం చేసి జాన్ మార్కును నేను తీసుకుని వెళతానని ఆయన ఒక దారి, పౌలు గారు ఒక దారి వారు వెళ్ళారు. ఎవరైతే జాన్ మార్క్ పనికిరాను అన్నాడు పౌలు గారు, వేస్ట్ క్యాండిడేట్ అని అన్నాడు పౌలు గారు. అయితే ఏ పౌలు గారు ఈ జాన్ మార్కు పనికి రాడు అని అన్నాడో, బర్నబా ఈ జాన్ మార్కును మెంటరింగ్ చేసి తర్బీదు చేయటం ద్వారా పౌలు గారు అన్నాడు. రెండవ తిమోతి పత్రికలో నాలుగు పదవ వచనంలో ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, లూకా మాత్రమే మార్కును వెంటబెట్టుకుని రమ్ము. ఏ మార్కును పౌలు గారు వద్దు అన్నాడో ఆ యొక్క మార్కును వెంటబెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. దేవునికి స్తోత్రం. ఏ పౌలు గారు జాన్ మార్కును రిజెక్ట్ చేశాడో, ఏ పరిశుద్ధుడైన పౌలు జాన్ మార్కు పనికి రాడు అని అన్నాడో, బర్నబా జాన్ మార్కును తర్బీతు చేయటం ద్వారా, ఆదరించటం ద్వారా, ఆయనను బలపరచటం ద్వారా, ధైర్యపరచటం ద్వారా, దేవుని వాక్యంతో ఆయనను నింపుట ద్వారా ఆ పౌలు గారే ఒక గంభీరమైన మాట అన్నాడు. పరిచారమునకు పనికిరాడు అని చెప్పాడు. ఇప్పుడు అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు అని అన్నాడు. నిష్ప్రయోజనమైన వాడు అని చెప్పిన పౌలు గారే అతను ప్రయోజనకారి అని అన్నాడు. ఈనాడు సంఘాల్లో ప్రియులారా, చాలామంది సేవకులుగా ఉంటున్నాం, పరిచారకులుగా ఉంటున్నాం, కానీ వారిని ప్రోత్సాహపరుస్తూ ఉన్నామా? బర్నబా ప్రోత్సాహపరిచాడు, ఆదరించాడు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, వినే నీతో, చెప్పే నాతో, ప్రతి వారిని ఎవరిని గద్దించక, ఎవరిని విస్మరించక, ఎవరిని పనికి రాడనక క్రీస్తులో పనికి వస్తాడు అని చెప్పుదము గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేంగల పరలోక తండ్రి, నీకు స్తోత్రం, వందనాలు. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రం. బర్నబాలాగా సంఘాల్లో అనేకులు పది మంది, ఇరవై మంది, ముప్పై మంది తయారు చేయండి. యేసే నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మన అందరికీ ఆయన ప్రేమించే వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.